అందరికీ నమస్కారం మిత్రులారా. కిడ్నీ స్టోన్స్ ఈ రోజుల్లో ఈ ప్రాబ్లం బాగా పెరుగుతుంది. రీజన్స్ చాలా కావచ్చు. ఒకటి, మన బాడీలో కాల్షియం తక్కువ అవుతుంది అని చెప్పి కాల్షియం ట్యాబ్లెట్స్ ఎక్కువ వాడటం. కాల్షియం ట్యాబ్లెట్స్ వాడుతున్నారు కానీ విటమిన్ డి అనేది ఉందా లేదో చూసుకోవట్లేదు. విటమిన్ డి ఉంటేనే మీరు తీసుకున్నటువంటి కాల్షియం బోన్కి అటాచ్ అవుతుంది, లేకపోతే బయటకు పోవాల్సింది. ఆ బయటకు పంపించేటువంటి ప్రాసెస్లో అది కిడ్నీలో చేరుతుంది. రెండోది, నీళ్లు సరిగ్గా తాకపోవడం. నీళ్లు సరిగ్గా తాకపోతే ఇప్పుడే చెప్పాను కదా, ఆ ఉన్నటువంటి ఆ కాల్షియం కాస్త అక్కడే ఉండి బాడీలో ఉన్నటువంటి మిగతా ఎలిమెంట్స్తో కలిసి అది కాస్త కిడ్నీ స్టోన్ అయిపోతూ ఉంటుంది. ఫిల్టరేషన్ కొంచెం తగ్గడం అంటే మీ కిడ్నీలో ఉన్నటువంటి ఫిల్టరేషన్ బెడ్ ప్రాపర్గా ఫిల్టర్ చేయలేకపోవడం. అది బై బర్త్ కొంతమందికి వస్తుంది. అటువంటి వాళ్ళకే వస్తూనే ఉంటాయి కిడ్నీ స్టోన్. అంటే వంశంలో వంశపారంపర్యంగా వచ్చింది అన్నట్టు ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీలో అందరికీ కిడ్నీ స్టోన్స్ ఇలాగే ఉంటుంటాయి. ప్రాపర్గా వాటర్ తాకపోవడం. ఇప్పుడు అక్కడ డిపాజిట్ అయినటువంటి బయటకు పోవాలంటే ప్రాపర్ వాటర్ ఫ్లషింగ్ కావాలి కదా, ఆ ఫ్లషింగ్ ప్రాబ్లం ఉండడం, ఎండకి ఎక్స్పోజ్ కాకపోవడం, సరిగ్గా ఎక్స్పోజ్ కాకపోతే అదే విటమిన్ డి గురించి మనం మాట్లాడుకున్నాం. ఇవన్నీ జరగడం వల్ల మీకు ఈ కిడ్నీలో స్టోన్స్ అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయి. ఈ కిడ్నీ స్టోన్స్ని రిమూవ్ చేయాలంటే ఏం చేయాలంటే, చాలా వరకు డాక్టర్లు చూసి కొంతవరకు తగ్గకపోతే ఏదో మెడిసిన్స్ ఇస్తారు. మెడిసిన్స్ తగ్గలేదనుకోండి, సరే మీకు సర్జరీ ప్రిపేర్ అయిపోండి అని చెప్తారు. సర్జరీ అంటే వాటిని కిడ్నీ స్టోన్స్ని బ్లాస్ట్ చేస్తారు, అవి పడిపోతాయి, ముక్కలు పడిపోతూ ఉంటాయి. అంటే ఇటువంటి అదే సర్జికల్ ప్రొసీజర్ లేకుండా కిడ్నీ స్టోన్స్ని మనం తగ్గించుకోవచ్చా అంటే డెఫినెట్గా తగ్గించుకో. అసలు అవి ఎందుకు ఫామ్ అవుతాయి అన్నది మనకు తెలిస్తే దాన్ని రిమూవ్ చేసుకోవడం అనేది చాలా ఈజీ కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫామ్ కాకుండా చూసుకోమని చెప్తాను. అంటే బాగా నీళ్లు తాగండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే లీటర్ లెక్క వెళ్ళొద్దు మీరు. మీరు గంటకు ఒకసారి ఏదో ఒక లిక్విడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. అంటే కొబ్బరి నీళ్ళు కానీ, తేనె నీళ్ళు కానీ, నిమ్మకాయ నీళ్ళు, మజ్జిగ, ఫ్రూట్ జ్యూస్, వెజిటబుల్ జ్యూస్, ఏదో ఒక లిక్విడ్ ఉండాలి. మీకు నచ్చింది మీరు తీసుకోండి, అది కూడా మీకు నచ్చినంత అంటే క్వాంటిటీ. ఖచ్చితంగా ఇన్ని లీటర్లు తాగాలని రూల్ పెట్టుకున్నారంటే లేనిపోని స్ట్రెస్ అనేది తయారవుతూ ఉంటుంది. అందుకని గంటకి హాఫ్ గ్లాసు, హాఫ్ కప్పు, 1 కప్పు, మీకు బాగా దాహం వేస్తే 1 బాటిల్ తాగండి, అంతే, మీ ఇష్టం, మీ దాహాన్ని బట్టి మీరు తాగాలి. కాకపోతే ప్రతి గంటకి ఒకసారి లిక్విడ్ అయితే ఉండాలి. దీన్ని చూసుకోండి. ఎండలో కూర్చోండి, ఒకటి ఎక్సర్సైజ్ చేయండి. ఇప్పుడు ఆల్రెడీ ఫామ్ అయినటువంటి ఈ కిడ్నీ స్టోన్స్ని ముక్కలు ముక్కలుగా అయిపోవాలి. అది ముక్కలు అయిపోయి చూరు చూరు అయిపోయి అది మనకు తెలియకుండానే పడిపోవాలి. చిన్న సైజ్ అయితే ఈ ఫ్లోకి అది పడిపోవాల్సి ఉంటుంది. అలా చేయొచ్చు మనం, ఖచ్చితంగా చేయొచ్చు. దీనికి కావాల్సింది వేపాకు. వేప చెట్లు ఎక్కడైనా దొరుకుతాయి, ఎంత పెద్ద సిటీలో అయినా సరే కొంచెం వేప చెట్లు అయితే ఎక్కడో చోట దొరుకుతూ ఉంటాయి. మీరు తీసుకొని వచ్చి ఆ వేప ఆకుల్ని కలెక్ట్ చేయండి.
వేప ఆకుల్లో మీకు నింబిన్, నింబిడిన్, అలాగే అజాడెక్టిన్, దాంతోపాటు దీంట్లో ముఖ్యంగా ఆస్కార్బిక్ యాసిడ్ ఉంటుంది. ఆస్కార్బిక్ యాసిడ్ అంటే విటమిన్ సి. నమ్ముతారా? అది చేదుగా ఉంటుంది. దాంట్లో విటమిన్ సి ఏంటి అంటారా? విటమిన్ సి అంటే పుల్లగా ఉండాలని రూల్ ఏం లేదు, చాలా ఉన్నాయి అటువంటి పదార్థాలు. కాకరకాయలో విటమిన్ సి చాలా ఎక్కువ ఉంటుంది. ఓకే, సరే, దాని గురించి తర్వాత మాట్లాడదాం. సో కాబట్టి ఈ నింబిన్, నింబిడిన్ ఇవేంటంటే ఈ ఆల్కలైడ్స్, ప్లాంట్ ఆల్కలైడ్స్. ఇవి ఆస్కార్బిక్ యాసిడ్ అంటే ఈ విటమిన్ సితో కలవడం వల్ల దానికి ఆ ఉన్నటువంటి ఆ రాళ్లను కరిగించేటువంటి కెపాసిటీ దీనికి వస్తుంది, ఆ పవర్ దీనికి వస్తుంది. మరి ఇవన్నీ ఈ ఆల్కలైడ్స్ అయితే ఉన్నాయి, వీటిని ఎలా వాడుకుంటే మనకు పనిచేస్తాయి అంటే కషాయాలు ఇవి కాదు, తినడం అది కాదు. దీన్ని ఏం చేయాలంటే ఆ వేప ఆకుల్ని మీరు మంట పెట్టి వెలిగించండి, మంటలో కాల్చాలి. మీరు ఒక విధంగా చెప్పాలంటే కాస్త డ్రై ఎండినవి తీసుకోగలిగితే ఇంకా బెటర్. ఓకే, పచ్చివైనా బెటర్. పచ్చివి తీసుకుంటే కొంచెం ఆ మసి అనేది తెల్లగా తయారవుతుంది. తెల్లటి మసి కావాలి. ఆ వచ్చినటువంటి ఆ బూడిదని మీరు బాటిల్లో తీసి పెట్టుకోండి, ఒక గాజు బాటిల్లో తీసి పెట్టుకోవాలి బూడిదని. పచ్చివి చేస్తేమో బ్లాక్ వస్తుంది, ఎండివి చేస్తేమో వైట్ వస్తుంది. మీకు ఏవి దొరికితే అవి తీసుకోండి, పర్లేదు, ఏదైనా పర్లేదు, ఎఫెక్టివ్గానే పనిచేస్తుంది. దాన్ని తీసుకొని మీరు బాటిల్లో పెట్టుకొని నైట్ పడుకునేటప్పుడు ఒక కాపర్ పాట్ అంటే రాగి పాత్రలో నీళ్లు పోసేసి దాన్ని అక్కడ ఉంచేసేయాలి. పొద్దున్న లేచి ఆ నీళ్లలో ఇది ఒక స్పూన్ వేసేసి తీసుకోండి, పరగడుపుని తీసుకోండి డైరెక్ట్గా. ఇది ఒకసారి. అలాగే అది అయిపోయగానే మళ్ళీ రాగి గ్లాస్ని దాన్ని నింపేసి సాయంత్రం వరకే ఉంచాలి. అంటే కనీసం ఒక 8 to 10 hours అది అలాగే ఉండాలి. ఉన్న తర్వాత సాయంత్రం మళ్ళీ ఇంకొక స్పూన్ వేసి దాన్ని తీసుకోండి, డైరెక్ట్గా తాగేసేయండి, కలిపి తాగేసేయండి, ఇంకేం కలపొద్దు దాంట్లో. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ స్టోన్స్ పడిపోతాయి. 40 డేస్లో మీ కిడ్నీలో ఉన్నటువంటి స్టోన్స్ వాటికై అవే పడిపోతాయి. మీరు చూస్తే చిన్నదైతే మీకు తెలుస్తుంది, బూడిద అది కాస్త చిన్న చిన్న చూరు అయిపోతే మీకు తెలియదు, అది పడిపోతుంది, దానికైతే పడిపోతుంది. చాలా బాగా పనిచేస్తుంది. సింపుల్ టెక్నిక్, అందరూ కూడా దీన్ని వాడుకోవచ్చు. ఇట్లా చిన్న చిన్న విషయాలతోనే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ మనం కరెక్ట్ చేసుకోవచ్చు, అద్భుతంగా ఉంటుంది. సరేనా? చేసి చూస్తారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.